మా కుటుంబం బొజ్జల ఇంటింటికి అన్నామే కానీ మహానుభావుడైనటువంటి ప్రజాహిత కోరేటువంటి ఎన్టీ రామారావు పెట్టినటువంటి ఈ పార్టీ పేరు చెప్పుకునేది నీకు సిగ్గైతే మరి ఎందుకు నువ్వు సీటు తీసుకుని ఈ పార్టీ పేరు చెప్పి నీకు సిగ్గా? అందుకే అందరూ వ్యతిరేకిస్తున్నారు. ఇప్పటికి కూడా నువ్వు ఇది నేను అనడం లేదు, గత 2 నెలలుగా అందరూ పోయి హైకమాండ్కి చెప్తున్నారు, రిపోర్ట్ చేస్తున్నారు. ఏంది ఇది, మీరు కూడా అడగకపోతే అట్టని చంద్రబాబు నాయుడిని కూడా అడిగి ఉన్నారు. ఏంది ఇది అసలు ఈ స్లోగన్ ఏంది, ఎక్కడా లేదే. ఆయన ఏ విధంగా నేను మీ బిడ్డను అన్నాడు, నా బిడ్డగా నేను సలహాలు కొన్ని ఇచ్చిన. ఇట్లా అహంకారంతో ఎవరు పాటుపడతారో వాళ్ళకి మాత్రం భవిష్యత్తు ఉండదు, ఉండకూడదు కూడా. మనం అందరం ఆశించాల. ఇది సృష్టి ధర్మం. అందరూ అనేది నేనే కాదు, అందరూ అనేది ఏమంటే ఇప్పటికి 35 సంవత్సరాలు ఇచ్చారు కదా వాళ్ళ కుటుంబానికి, మళ్ళా ఎందుకు పెద్ద ఆయన పునః పరిశీలన చేయకూడదు అనేది సమాజం నుంచి, రాజకీయ నాయకుల నుంచి, అందరి నుంచి వచ్చేటటువంటి సబ్జెక్టు. పునః పరిశీలించమనేదే రిక్వెస్ట్. అదే కదా, మంచోళ్ళు కాబట్టి ఆనంద్కి ఇచ్చిన నేను 4 నెలల ముందే మాట ఇచ్చున్నాను, తెచ్చుకో ఆనంద్, పైగా నువ్వు నాకు చేసున్నావు 2004 ఎలక్షన్లో, నేను నీ రుణం తీర్చుకుంటాను, మంచోడు కాబట్టి చెప్పినాను. 2, ఆ అమ్మాయి ఉంది, ఒక ఆడబిడ్డైనా సరే ఇన్ని సంవత్సరాలుగా మరి ఏమి జరుగుతుందో ఈ పార్టీలో, నేను నా భవిష్యత్తు, నా ఆశలన్నీ కోట్లు కోట్లు సంపాదించేయాలని ఆశలు ఏమన్నా ఉండుంటే ఆ విధంగా తిరగదు పాప మా అమ్మాయి. అంత నిస్వార్థంగా ఏదైతే మానసికంగా పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని సాధించేదానికి వచ్చిందో ఆ అమ్మాయిని కూడా నేను దీవిస్తున్నాను. అందుకే వాళ్ళకి ఇస్తే నేను చేస్తానన్నాను. చెప్పిందంతా నేమని, ఒకే కుటుంబానికి 35 సంవత్సరాలు అని అక్కడ వచ్చిన మాట. ఇక్కడ కూడా నేను అంటుండా, మళ్ళా సుధీర్ రెడ్డికి అయితే అనేది మీరు అనకూడదు కదా.
పార్టీలో మార్పులు చేర్పులు ఏమైనా అవకాశం ఉన్నాయా?
మీకు ఒకటి మాట చెప్తా, రిషితమ్మ పేరు వచ్చింది, ఇదే అన్నారు, ఆ కుటుంబానికి వద్దు. పెద్ద పేరు వచ్చింది, ఇదే అన్నారు, ఆ కుటుంబానికి వద్దు. ఛాన్స్ మార్చండి, ఆ కుటుంబానికి వద్దు. రిషితమ్మకి ఇచ్చినా, బృందమ్మకి ఇచ్చినా, సుధీర్కి ఇచ్చిన ఆ కుటుంబమే కదా, మార్చండి. ఇంకేమి కాళహస్తి కాన్స్టిట్యున్సీ మిమ్మల్ని అంత ఆదరించి అభిమానిస్తుంటే తెలుగుదేశాన్ని మీరు మమ్మల్ని తొక్కతారా ఆ కుటుంబం ద్వారా? ఇది అందరి కోరిక.